అందరికీ నమస్కారం. ఏపీ గవర్నమెంట్ సూపర్ సిక్స్లో భాగంగా ఎలక్షన్స్ మూమెంట్లో ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయల నెలకి అకౌంట్లో జమ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించిన అప్డేట్ అనేది ప్రాసెస్ నడుస్తుంది. అయితే దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమి ఉండాలి, ఎవరు అర్హులు అనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. ఏపీ ఆడబిడ్డ నిధి పథకం ప్రతి మహిళకి పదిహేను వందలు అనగా సంవత్సరానికి పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు. అంటే సంవత్సరానికి ఒకసారి ఒకటేసారి పద్దెనిమిది వేల రూపాయలు వేస్తారా, నెల నెల పదిహేను వందలు ఇస్తారనేది మనకి ఇంకా పూర్తిగా క్లారిటీ లేదు. సో దానికి దాని గురించి బ్యాక్గ్రౌండ్ వర్క్ నడుస్తుంది. సో దానికి సంబంధించినటువంటి అసలు అప్లైకి అర్హులు ఎవరు అనేది ఒకసారి మనం చెక్ చేస్తే, పద్దెనిమిది నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ అకౌంట్లో పదిహేను వందల రూపాయలు జమ చేసే విధంగా ఎన్నికల హామీలో ఇవ్వడం జరిగింది. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి మహిళలు. తర్వాత వచ్చేసరికి కంపల్సరీగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఒకసారి చెక్ చేయాలి. బట్ అది క్లారిటీ లేదంటే దానికి సంబంధించిన డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలా ఏందనేది కూడా క్లారిటీ లేదు ఇంకా. సో ఈ పథకానికి సంబంధించినటువంటి బడ్జెట్లో మూడు వేల కోట్లు కేటాయిస్తున్నాడు గవర్నమెంట్. అయితే ఒకసారి అర్హతలు చూస్తే, లబ్ధిదారుని యొక్క ఆధార్ కార్డు కంపల్సరీగా ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, వయోపరిమితి గురించి తెలిపే సర్టిఫికేట్ అంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ మ్యాండేటరీ, లేదా డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ అనేది ఉండాలి. అది ఒక టెన్త్ క్లాస్ మార్క్స్ మేము చూపిస్తే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి లబ్ధిదారుని బ్యాంక్ ఖాతా వివరాలు కంపల్సరీగా అకౌంట్ ఉండాలి. అకౌంట్ కనుక లేకపోతే మీరైతే ఇమీడియట్గా అప్లై చేసుకోండి సార్. తర్వాత నివాస ధృవీకరణ పత్రం. సో నివాస ధృవీకరణ పత్రం అనేది అడుగుతున్నారు, బట్ ఆటోమేటిక్గా నాకు తెలిసి ఊర్లలో ఉన్న వాళ్ళందరికీ కంపల్సరీగా యాజ్ పర్ ఆధార్ బేస్డ్ వాళ్ళకి ఇచ్చేస్తారు. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి అని చెప్పేసి అని అంటే, ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులైన మహిళలు కొంత కొంతకాలం వేచి ఉండాలని చెప్తున్నారు ఇక్కడ. అయితే దీనికి సంబంధించిన వర్క్ నడుస్తుంది అన్నాను కదా, నాకు తెలిసి నెక్స్ట్ మంత్ ఉండొచ్చు. సో ఆలోపు మీరైతే డాక్యుమెంట్స్ని రెడీ చేసుకోండి. Ration card, Aadhaar card, tenth class marks మేము. సో దీనికి ఒక క్వాలిఫికేషన్ అనేది ఉంటుందా అనేది గైడ్లైన్స్ అనేది ఇంకా రాలేదు. సో వచ్చిన తర్వాత మీకు పూర్తి అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. Okay, thank you so much.